హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? కేవలం ఐదు రూపాయలకే భోజనం ఇస్తున్న అన్న క్యాంటీన్ చూడండి. నేను ఐదు రూపాయలు ఇస్తున్నాను. చిన్న టోకెన్ ఇస్తారనమాట. చూడండి, టోకెన్ తీసుకుని అక్కడ వెళ్ళాలన్నమాట. ముందుగా నేను చేయి కడుక్కోవడానికి వెళ్తాను ఇప్పుడు. చూడండి, చేయి కడుక్కున్నాను. చేయి కడుక్కున్న తర్వాత ఇప్పుడు భోజనంకి వెళ్ళిపోతున్నాను అనమాట. ఆ టోకెన్ ఇవ్వగానే ఇది భోజనం ఇస్తున్నారు. చూడండి, పప్పు, పెరుగు, కూర. తిని చూస్తాను, టేస్ట్ ఎలా ఉందన్నది చెప్తాను, ఓకేనా? చూడండి, చూ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. రుచికరంగా కడుపు నిండా భోజనం. పేదలకు, విద్యార్థులకు చాలా ఉపయోగం. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? కామెంట్లో చెప్పండి. అలాగే చూడండి, చివర్లో తింటున్నామంటే పెరుగుతోటి. చూడండి, అయిపోయింది. ఇదిగో వాటర్ కూడా తాగడానికి ఉంటుంది అనమాట. అలా కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా అరకు వ్లాగ్ ఛానల్ని ఫాలో అవ్వండి.